హాయ్ ఫిష్ లైకర్స్, నా పేరు దాసు వాసుపల్లి, visakhapatnam fishing హార్బర్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీన్ని కోనాం అంటాము, అలాగే కింగ్ ఫిష్ అంటాము, అలాగే సురమయ్య అని కూడా అంటారు దీన్ని. అయితే ఇది ప్రజెంట్ మనకి విలేజ్ మెటీరియల్ నుంచి వచ్చింది. విలేజ్ మెటీరియల్ అంటే మాకు visakhapatnam నుంచి ఒడిశా వరకు మధ్యలో ఉన్న శ్రీకాకుళం అని చాలా ఎక్కువ ఊర్లు ఉంటాయి. ఆ ఊర్ల నుంచి ఏం వచ్చినా సరే మేము విలేజ్ మెటీరియల్ అంటాం. అయితే ఈరోజు కోనాం రేటు బాగా తగ్గింది. అయితే 500 రూపాయల వరకు కోనాం రేటు ఉంది. ఇది చూసారు కదా, ఇది పెద్ద బాక్స్, దగ్గర దగ్గర 3 నుంచి 5 టన్నుల వరకు పడే బాక్సుల్లో నుంచి వాళ్ళు ఐస్ వేసి చాలా జాగ్రత్తగా తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత మేము ఒక రేటుకి మాట్లాడుకుంటాం. ఆ రేటుకి మాట్లాడుకున్న తర్వాత ట్రిప్కి 20 కేజీల చొప్పున మాకు కాటా వేసి ఇస్తారు. చూసారు కదా, ఇప్పుడు చూద్దాం ఈ ట్రిప్కి 20 కేజీలకి ఎన్ని కోనం పీసులు వస్తాయి అనేది మనం చూద్దాం. ఒకసారి చూడండి, ఇది కాటాలో పడుతున్నాయి కదా. ఇప్పుడు 2 పీసులు వేసారు, ఇంకొక పీస్ వేస్తున్నారు. మేము ఐస్ ఎందుకంటే అలా దులుపుతాము. ఐస్ దులకపోయామని అనుకోండి, ఐస్ కొద్దిగా బరువు ఉంటుంది కదా, మాకు వేమెంట్ షార్ట్ వస్తుంది. అందువల్ల మేము ఐస్ దులిపేసి క్లియర్గా వేమెంట్ వేసుకుంటాం. అయితే 3 పీసులు వచ్చాయి. 3 పీసులు 20 కేజీలు వచ్చాయి. 2 10 కేజీలు అండి అవి. 2 పదులు 20 కేజీలు వచ్చాయి. అంటే ఒక్కొక్క పీసు దగ్గర దగ్గర 7 కేజీలు సుమారు వచ్చినట్టే కదా. అయితే ఇప్పుడు ఆ తీసుకున్న వాటిని ఏ విధంగా ప్యాక్ చేస్తాము అనే విధానాన్ని మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. అయితే కోనం రేట్లు అయితే బాగా తగ్గాయి. అంటే కోనం దగ్గర దగ్గర 700 నుంచి 1000 రూపాయల వరకు దాటి ఉంటుంది. అలాంటి కోనం ఈరోజు 500 రూపాయలకే వస్తుందంటే ఎవరైనా కొనుక్కోవాల్సిన వాళ్ళు అయితే వచ్చి కొనుక్కోవచ్చు fishing హార్బర్. అయితే ఇప్పుడు చూసారు కదా, పైన సాల్ట్ చల్లుతున్నాం కదా, అది కేవలం ఏంటంటే పొట్ట ఉంది కదా, పొట్ట బాగా లూజ్ అవ్వకుండా టైట్గా ఉండడానికి ఆ మాత్రం సాల్ట్ జల్లుతాం. అలా లేకపోతే ఎక్కువ లాట్ ఆఫ్ మెటీరియల్ వేస్తాం కాబట్టి అవి కొద్దిగా డ్యామేజ్ అవడానికి అవకాశం ఉంటుందని అలాగే జల్లుతాం. అలాగే హెడ్ కూడా రబ్బర్ పెట్టాం చూడండి. ఇప్పుడు రబ్బర్ పెట్టాం కదా, అది హెడ్ రబ్బర్ ఎందుకు పెడతామంటే అవి సెంపుల్లోకి ఐస్ కూలింగ్ వాటర్ అయిపోయి దానివల్ల చెంపులు తెల్లగా కనిపించడం వల్ల చేప పాడైపోయింది అనుకుంటారు. ఆ మాత్రం దానికి చేప పాడవదండి. చేపను బాగా చెక్ చేసుకుంటే తెలుస్తుంది. కానీ చాలామంది ఏం చేస్తారంటే ఆ చెంపుని వైట్గా అయితే చేప పాడైపోయింది అంటారు. అందుకంటే అలా అవ్వకుండా మేము రబ్బర్ పెడతాం. రబ్బర్ పెట్టేసిన తర్వాత అలాగ ఐస్ వేసి మళ్ళీ స్టాక్ వేసి పెడతాం. దాని మీద ఇంకో అర పేరుస్తాం. ఇలా వరుసగా చూడండి, ఇలా వరుసగా బాక్సులన్నీ పెడతాం. అంటే అన్ని వాటిని ఐస్ వేసుకున్న తర్వాత ఒకేసారి మళ్ళీ టాప్ ఐస్ వేసి దాన్ని ప్యాక్ చేయడానికి చేస్తారు. అయితే ఇందాక మీకు రబ్బర్ పెట్టే విధానం చూపించలేదు కదా, ఇప్పుడు రబ్బర్ పెట్టే విధానాన్ని చూపిస్తాను చూడండి, ఏ విధంగా రబ్బర్ పెడతారో. ఎందుకంటే కేవలం చెంపులు వైట్ అవ్వకుండా పెట్టడానికి మాత్రం ఆ రబ్బరు, అలాగే పొట్ట లూజ్ అవ్వకుండా దాన్ని మేము సాల్ట్ చల్లుతాం. అంతకు మించి ఇందులో ఇంకేం ఉండదు. రబ్బర్ చూడండి ఎలా పెడతారో. రబ్బర్ని ఈ విధంగా పెడతాం అనమాట. ఎందుకంటే ఏం కేవలం చేప ఎంత ఫ్రెష్గా ఉన్నా షెంపు తెల్లబడిపోతే కస్టమర్లు ఏమంటారంటే చేప బాగాలేదనే ఫీలింగ్కి వస్తారని చెప్పేసి రబ్బరు పెడతాం. అయితే ఇప్పుడు దీన్ని ప్యాకింగ్ చేసే విధానం చూపిస్తాం చూడండి. ఫుల్గా ఐస్ వేసాం కదా, టాప్కి ఫుల్గా ఐస్ వేసేస్తాం. ఐస్ వేసేసిన తర్వాత అంటే ఫుల్గా వేస్తాం, అంటే లైట్గా వేయం, చాలా ఎత్తుగా వేస్తాం ఐస్. అంటే అణిగినంత వరకు వేస్తాం అనమాట. ఎందుకంటే చేపకి ఐస్ చాలా ముఖ్యం కాబట్టి ఐస్ని మేము చాలా ఎక్కువ వాడుతాం. వాడిన తర్వాత ఇలా పైన క్యాప్ వేసేసి ఇలా చేస్తారు. Okay, bye, see you again.